TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ప్రభావం వలన రాహువు మీనరాశిలో, శని వక్రించి కుంభరాశిలో, మరి శుక్రకేతువులిద్దరూ కన్యారాశి. ఆ శుక్రుడు మరి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి తుల రాశిలోను, అలాగే రవి సింహ కన్యా రాశుల సంచారము, ఆ తర్వాత బుధుడు మరి సింహ కన్యా కర్కాటక రాశుల సంచారము, కుజుడు మిథున కర్కాటక రాశుల సంచారం చేయడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఉద్రేకపూరితంగా మీరు మీ బిహేవియర్ అనేటటువంటిది ఈ వారంలో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మరి చేయాల్సినటువంటి పనులన్నీ కూడా, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. ఎఫిడవిట్లు ఇవ్వాల్సినటువంటి సందర్భాలు మీకు వస్తాయి. మరి వీటిల్లో నెగ్లెక్ట్ చేయొద్దు మీరు. ఇన్ టైమ్ స్కాలర్షిప్స్ కోసం వీటి కోసం ఎఫిడవిట్లు అన్నీ కూడా టైంకి మీరు సబ్మిట్ చేసేయండి. మరి కాలేజీలో మీకు ర్యాగింగ్ చేసేటటువంటి అవకాశాలు మీకు వచ్చినప్పటికీ కూడా మీరు జూనియర్స్ని ర్యాగింగ్ చేయకండి, కొన్ని ప్రాబ్లమ్స్ పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్ కాకుండా మీకు ఎక్కడో ట్రాన్స్ఫర్లు వేసేయడం అనేటటువంటి జరుగుతుంది. మరి అష్టమ శని ప్రభావం వలన మరి చేసినటువంటి ప్రతి పనిని ఒకటికి నాలుగు సార్లు మళ్ళీ తిరిగి అదే పనిని చేయాల్సినటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మీ క్రింది స్థాయి మనుషులతో మీరు మాటలు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. హెడేక్, అన్నెసరీ గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళతో మిత్రత్వంగా, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటను పండిస్తారు. అలాగే మీ మంచి ఆదాయాన్ని తీసుకొచ్చి చక్కగా అంతా కూడా అప్పులు ఏవైతే చేశారో ఆ అప్పులన్నీ కూడా తీర్చేయడానికి మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క దైనందిన జీవితంలో మొత్తం యథాతథంగా రొటీన్గా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది మీకు. ఈ వారంలో మీరు కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు మీరు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి ప్రణాళికలతో మీరు ఇన్నోవేటివ్ స్కిల్స్తో మరి టెక్నాలజీని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీకు టైం సరిపోదు, ఎన్ని ఏది చదివినా సరే చేపల రొయ్యల బిజినెస్లు ఇవన్నీ కూడా రకరకాల బిజినెస్లు చేస్తారు. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఇవన్నీ కూడా మంచిగా ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అదేవిధంగా ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి.